ఆగష్టు 4 చుక్కల amavasya. ఇలా చేస్తే మీరు ఊహించనంత ఫలితం పొందుతారు. హిందువులకు జనవరిలో వచ్చే మకర సంక్రాంతికి ఎంత ప్రాముఖ్యత ఉందో, జూలైలో వచ్చే కర్కాటక సంక్రాంతికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. మకర సంక్రాంతి నుంచి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. కర్కాటక సంక్రాంతి నుంచి దక్షిణాయనం మొదలవుతుంది. ఉత్తరాయణం మొత్తం దైవకార్యాలకు, దక్షిణాయనం పితృకార్యాలకు అత్యంత విశేషమైనది. దక్షిణాయనం మొదలైన వెంటనే వచ్చే amavasya ఆషాఢ amavasya, చుక్కల అమావాస్యగా పిలిచే ఈ రోజున పితృదేవతలకు ఆహ్వానం పలుకుతూ తర్పణాలు విడిచిపెడతారు. ఈ రోజు చేసే దానధర్మాలు, జపతపాతలకు విశేష ప్రాధాన్యత ఉంటుంది. పితృకర్మలు నిర్వహించిన, వారి పేరుతో దానధర్మాలు చేసిన విశేష ఫలితాలు పొందుతారు. ఆషాఢ amavasya ఆగష్టు 3 శనివారం మధ్యాహ్నం 3:31 నుంచి amavasya ఘడియలు ప్రారంభమయ్యాయి. ఆగష్టు 4 ఆదివారం మధ్యాహ్నం 3:54 వరకు amavasya ఘడియలు ఉన్నాయి. పితృదేవతలకు తర్పణాలు విడిచేవారు ఆదివారం amavasya నియమాలు పాటిస్తారు. గౌరీ పూజ ప్రత్యేకం. ఆషాఢ amavasya రోజు కొన్ని ప్రాంతాల్లో గౌరీ పూజ నిర్వహిస్తారు. ఆషాఢ amavasya మర్నాటి నుంచి శుభాలనిచ్చే శ్రావణ మాసం మొదలవుతుంది. శ్రావణం అంటే మళ్లీ శుభముహూర్తాలు మొదలయ్యే సమయం. అందుకే శ్రావణంలో అంతా మంచే జరగాలని కోరుకుంటూ, మంచి వరుడు లభించాలని ప్రార్థిస్తూ కన్నెపిల్లలు గౌరీ పూజ చేస్తారు. పసుపు ముద్దని గౌరీదేవిగా భావించి పూజించి బియ్యం పిండితో చేసిన కుడుములు సమర్పిస్తారు. ఈ రోజు గౌరీ పూజ చేసే అవివాహితులకు త్వరలోనే వివాహం జరుగుతుందని విశ్వాసం. కేవలం అవివాహితులే కాదు, కొత్త కోడళ్లు కూడా చుక్కల amavasya పేరుతో నోము నోచుకుంటారు. ఉదయాన్నే గౌరీ పూజ చేసి సాయంత్రం వరకు ఉపవాస నియమాలు పాటిస్తారు. అమ్మవారి ముందు 100 చుక్కలు పెట్టి వాటిపై 100 దారపు పోగులు ఉంచుతారు. వాటిని దండగా అల్లుకుని మర్నాడు ధరిస్తారు. ఈ రక్షా కంకణం కట్టుకుంటే అన్ని శుభాలే జరుగుతాయని విశ్వసిస్తారు. గోమాతకి పూజ చేయండి. ఆషాఢ మాసం నుంచి సూర్యుడు దక్షిణాయనం వైపు ప్రయాణిస్తాడు. ఫలితంగా పగటి వేళలు తగ్గి రాత్రి వేళలు పెరుగుతాయి. వాతావరణంలో వేడి తగ్గుతుంది. ఫలితంగా బద్ధకం, అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. వాటిని పారద్రోలి వెలుగుని, వేడిని ఇచ్చేందుకు సూచనగా దీప పూజ చేస్తారు. దేవుడి మందిరం ముందు అలికి ముగ్గువేసి దీపాలు వెలిగిస్తారు. దీపాలను పసుపు, కుంకుమ, పూలతో అలంకరించి గౌరీదేవికి ప్రత్యేక పూజ చేస్తారు. పూజ అనంతరం గోమాతకి అరటి పండ్లు తినిపించి ప్రదక్షిణ చేస్తే కోరిన కోర్కెలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.